అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చర్చించుకునే అంశం అంశం ఏంటంటే, ఇప్పుడు మనుషులు ఎట్లుంటారంటే, ఇప్పుడు ఎక్కువ సంతోషం వస్తే ఇంకా నాకన్నా ఎక్కువ సంతోషం ఎవరు లేరు రా బాబు అనుకుంటారు. ఇప్పుడు కొంచెం కొంచెం సంతోషం వస్తే ఎట్లా అంటారు, సంతోషం వస్తే ఇంకా అబ్బా నేనే ఫుల్ హ్యాపీ అనుకుంటారు. కానీ దుఃఖం వస్తే అరే నాకన్నా దుఃఖం ఎవరు లేరు, నాకన్నా నేను అన్లక్కీ, నేను మొత్తం నాకు ఎంత ఎప్పుడు ఏడిపి అనుకుంటారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే, మనుషులు అందరూ ఎట్లా చూడాలంటే ఒక కష్టాన్ని ఒక సుఖాన్ని ఎప్పుడు ఈక్వల్ చూడాలండి, ఎప్పుడు సమాన భాగం చూడాలి. మరి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చూస్తే గిట్లా అవుతుంది. ఇప్పుడు కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తే ఇప్పుడు ఎవరికి లేవండి కష్టాలు, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి. కష్టాలు వచ్చినాయని మొత్తం డీల్ పడిపోద్దు. మళ్ళీ ఆనందం వస్తేనే ఎక్కువ పొంగిపోద్దు, పొంగిపోయి అంటే అది వచ్చినప్పుడు అట్లా, ఇది వచ్చినప్పుడు ఇట్లా అంటే ఎట్లా ఉంటుంది. అందుకని మనం ఇప్పుడు ఒక మనం కష్టాన్ని సుఖాన్ని రెండు ఒకటేసారి ఈక్వల్ చూసినాం అనుకో, మనకి ఏమైనా అనిపిస్తుందా? అట్లా కష్టం రాని అట్లా సుఖం రాని ఏది వచ్చినా సరే మనం బాధపడడం అట్లా లోకి వెళ్ళిపోం, కరెక్ట్ ఉంటాం. ఇప్పుడు అంతే కదా, అట్లా సుఖపడడం కష్టపడడం కరెక్ట్ ఈక్వల్ ఉంటాం. అంటే నేను ఏం చెప్తున్నా అంటే కష్టాన్ని సుఖాన్ని మనం బ్యాలెన్స్ ఉంచాలి. కష్టం వచ్చినప్పుడు పొంగి, కష్టం వచ్చినప్పుడు దుఃఖపడద్దు, ఆనందం వచ్చినప్పుడు పొంగిపోవద్దు. ఎందుకంటే ఇప్పుడు కష్టాలు ఎవరికి, ఇప్పుడు కష్టాలు ఎవరికి లేవని చెప్పండి. ఏదో లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి, అంతే కదా. మీరు చూస్తుంటారు బయట ఇప్పుడు దేనికో మీకు ప్రతి ఒక్కరికి కొంచెం ఒక ఒకటా రెండా ఎంత డబ్బున్నా సరే అండి, ఎంత డబ్బు డబ్బున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎంత డబ్బు అందరూ అంటే డబ్బులు లేక మేము కష్టం బాధపడుతున్నాం అదే అంటే డబ్బు వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆ డబ్బు దాచడం లేకుంటే వాళ్ళకి కరెక్ట్ నిద్ర పట్టదు. అరే డబ్బులు ఎట్లా మళ్ళీ ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, ఆ డబ్బున డబ్బని కాదు మనం బిజినెస్ ఎట్లా అది థింక్ చేస్తుంటే ఆ ఆరోగ్యం పాడైపోతుంది, ఆడనే కదా తుస్తూ ఉంటుంది ఆడనే. అందుకని డబ్బు ఉంటేనే మనం హ్యాపీగా ఉంటామనేది కరెక్ట్ కాదు. మన మనసు కరెక్ట్, మంచిగా కరెక్ట్ ఒకవేళ ఉంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటాం. ఒక మన కరెక్ట్ పద్ధతిలో మనం థింక్ చేసుకోవాలి, మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు దుఃఖం వస్తే దుఃఖాలు అంటే చెప్తున్నా నేను, మన డబ్బులు లేని కూడా ఆలోచిస్తారు, అంటే డబ్బులు ఎట్లా డబ్బులు సంపాది డబ్బులు సంపాది డబ్బులు సంపాది వస్తూనే ఉంటాయి అండి. మనం పని చేస్తూనే ఉంటే ఇప్పుడు ఉండేది ఎంత ఉంటే మహా అయితే ఎనభై వేలు ఉంటే వంద వేలు ఉంటాయి, తర్వాత ఉండే తర్వాత అవన్నీ ఏం చేస్తాను చెప్పండి. నేను చెప్తున్నా ఒకటి ఏంటంటే, ఇప్పుడు డబ్బులు అవసరమే. నేను మళ్ళీ అట్లా నేను వీడియో ద్వారా ఇట్లా చెప్తున్నా డబ్బులు అవసరం లేదా మనకంటే అనవద్దు, డబ్బులు అవసరమే. కానీ మనం ఇప్పుడు ఎంత అయినా సరే మనం ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు అనుభవిస్తాం, తర్వాత ఉండదు కదా మనకి అంతా. మనం అంతా అప్పుడు డబ్బు ఏంది అవి జస్ట్ పే మిగిలిపోతే అట్లనే ఇంకా అంతేనా కదా. అందుకని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఎప్పుడు కష్టం వచ్చినా సరే మనం మనం అంటే సాడ్లోకి వెళ్ళిపోవద్దు, మనం ఒక మూలకి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే కష్టం అసలు సంతోషం వచ్చినా సరే మనం ఎప్పుడు ఎట్లా నాకన్నా సంతోషం లేదు అట్లా పొంగిపోదు. రెండు ఈక్వల్, రెండు కష్టాన్ని సుఖాన్ని రెండు బ్యాలెన్స్ చేయాలి అంతే. నా నేను చెప్పేది ఏంటంటే అట్లా చేస్తే మన కష్టాలు కష్టం వచ్చినా మనం ఏం చేయం, ఎంత పెద్ద కష్టం రాని ఎంత పెద్ద కష్టం వచ్చినా మనం బాధపడం, ఎంత పెద్ద సుఖం వచ్చినా సరే మనం అంటే సంతోషపడతాం. కానీ రెండు ఈక్వల్ వస్తాం, అది వచ్చినా ఇది వచ్చినా ఈక్వల్నే వస్తాం. మనం ఎక్కువ దాని గురించి ఆలోచించాం. అట్లా ఏం అట్లా చేసిన వల్ల ఏమైందంటే మనం ఆలోచిస్తున్నాం, ఆలోచిస్తున్నా మన శక్తి పోతుంది, మన శక్తి పోతుంది. ఎట్లా ఎట్లా అప్పుడు ఇంకా ఎప్పుడు తిండి లేదు, దాని టైంకి తినం, మళ్ళీ అది ఇదని అక్కడే తిరుగుతున్నాం, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పోతుంటాం. అందుకని నేను చెప్తాను అంతేనా. దానివల్ల మన మన డబ్బులు వేస్ట్, మన టైం వేస్ట్. ముఖ్యంగా ఇంకోటి ఏంది, మనం అక్కడిక్కడ తిరిగి మళ్ళీ ఏమన్నా ఆ టెన్షన్ చూసుకో మంచిగా అంతా తినము తినము అంతా చేస్తే మన లైఫ్ వేస్ట్ చేసుకోవద్దని చెప్తున్నా. కష్టాలు వచ్చాయని మన లైఫ్ ఇప్పుడు ఒకసారి మంచిగా కూర్చొని ఆలోచించండి, ఏంది కష్టం వచ్చిందే బాబు, నీకు ప్రాబ్లం వచ్చింది, వస్తే దాన్ని ముందర పెట్టుకొని ఊరికి అక్కడ ఊలాడొద్దు, దానికి ఏంది సొల్యూషన్ అని వెతకాలి అంతే, అంతేనా కదా? అందుకని నేను ఒకటే చెప్తున్నాను, కష్టాన్ని సుఖాన్ని ఎప్పుడు బ్యాలెన్స్గా చూడండి. ధన్యవాదములు.